Tirupati municipal corporation deputy mayor ఎన్నికల్లో కూటమి నాయకులు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి గెలిచారని మేయర్ డాక్టర్ శిరీష ఆరోపించారు. ఎన్నికల్లో గెలుపు కోసం కూటమి పార్టీ నాయకులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని మేయర్ తిరుపతి ఎంపీ గురుమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్లో బలం లేకపోయినా కూటమి పార్టీలు అధికారం అండతో డిప్యూటీ మేయర్ని గెలిపించుకున్నారన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అమలవుతా ఉందో ఈరోజు తిరుపతిలో జరిగినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నిక ఇదొక మచ్చు తునక. గత వరుసగా చూస్తాను వారం రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ల ఆస్తుల మీద ధ్వంసం చేయడం, వాళ్ళ ఇల్లు కొట్టేయడం, వాళ్ళ ఆస్తుల్ని లిటిగేషన్లో పెట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం, ఈ ఈ విధంగా చేయడం ద్వారా ఈరోజు అనైతికంగా ఒకే ఒక కార్పొరేటర్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ ఈరోజు డిప్యూటీ మేయర్గా అనౌన్స్ చేయబడింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పు జారీ చేద్దామని ముందుగానే వస్తే పోలింగ్ ఆఫీసరు పది గంటలకు రానేలేదు, పదకొండు గంటలకు పైన వచ్చారు. దాని తర్వాత అనౌన్స్ చేయడం ఏమైందంటే పది గంటలకు లోపలైతేనే మేము అలో చేస్తామని అనౌన్స్ చేయడం ఇది అత్యంత శోచనీయం, అత్యంత ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తారు.
సార్, విప్ జారీ చేయడానికి నిబంధనలు అడ్డొస్తున్నాయంటూ ప్రిసైడింగ్ ఆఫీసర్ మాట్లాడుతూ ఏ విధంగా చెప్పాలంటారు ఈసీ నిబంధనలు?
ఇప్పుడు పది గంటల లోపలే ఇవ్వాలన్నారు, ఆఫీసర్ గారు రాలేదు ఇక్కడికి. సో ఎలా చేయగలం? కంప్లీట్గా హైకోర్టు డైరెక్షన్స్ కూడా ఉన్నాయి. లీగల్గా దీని మీద ఫైట్ చేస్తాం.
మేయర్ గారు, మేడం గారు.
అందరినీ గత కొన్ని రోజులుగా భయభ్రాంతులకు గురి చేయడం, సో వాళ్ళందరూ మాతో పాటు గెలిచినటువంటి కార్పొరేటర్లు అయినా కూడా నయానో భయానో ఇవాళ వాళ్ళకి ఓటు వేయడం చూసాము. కల్లారా ఒక కార్పొరేటరు చాలా భావోద్వేగానికి గురి అయ్యి ఏడవడం కూడా చూసాం. సో ఇది నైతికంగా విజయం మా వైఎస్ఆర్సీపీ పార్టీదే, అది నిన్ననే తెలిసిపోయింది. కాకపోతే ఇవాళ ప్రిసైడింగ్ ఆఫీసర్ టెన్ ఓ క్లాక్ ఉంటే కదా, ఆయన జేసీ గారే వచ్చింది eleven o'clock, now time is eleven o'clock క్లియర్గా చెప్పారు. So he was not available at ten o'clock. So మా తర్వాత విప్పు జారీ ఇవ్వలేదు అనేది ఒక విషయం చెప్పి విప్పుని కూడా స్వీకరించలేదు.